vkrvoice ఇదే నిజం. ఒక మంచి ముచ్చటెత్తుకొచ్చిన, పెద్ద జోక్ అనిపిస్తుంది అది. <laughs> జోకా సీరియసా? గతంలో నేను చెప్పిన పంచభూతాలకు పవర్ ఉంటుంది అని. ఎందుకంటే మన తాత ముత్తాతలు అనేది, అరే విష్ణుకిషోర్ హవా నడుస్తుంది రా భయ్ అని. విష్ణుకిషోర్ హవా నడుస్తుందంటే ఏమన్నట్లు దాని అర్థం? హవా అంటే గాలి కదా, అంటే గాలికి ఆ శక్తి ఉన్నది. పంచభూతాలు మన బాడీలో టోటల్గా పంచభూతాలే ఉన్నాయి కాబట్టి పంచభూతాలకు అనుసంధానంగానే 84 లక్షల జీవరాశులు మూమెంట్ అవుతూ ఉంటాయి. ఇది సత్యం. అంటే నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఏమనుకున్నా ఇది సత్యం. అయితే ఇక్కడ ఒకటి చెప్పవలసింది ఉంది. అదేంటంటే నిన్న మొన్నటి దాకా అంటే చాలా రోజుల నుంచి, గత నెల రోజుల నుంచో 15 డేస్ నుంచి సుమారుగా మన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాటి మాటికి ఏదో ఒక సభలో ఈయన్నే ముఖ్యమంత్రి నా తర్వాత అని, మొన్న నల్గొండ సభలను అనుకుంటా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అన్ననే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్ననే నా తర్వాత ముఖ్యమంత్రి అని చెప్పడం జరిగింది. అట్లా అంటే తనకు తాను చిన్నగా చేసుకోవడమా, లేదా అంటే కేసీఆర్ను ఫాలో అవ్వడమా? అంటే కేసీఆర్ కూడా ఉద్యమం టైంలో, జనరల్గా ఉద్యమం టైంలో కేసీఆర్ కూడా, అయితే కేసీఆర్ కూడా అనేవాడు, ఎప్పుడు తెలంగాణ రాకున్న ముందు, తెలంగాణ వచ్చిన తర్వాత మీరు ప్రథమ స్థానం అంటే ముందు స్థానంలో ఉండాలా, తెలంగాణ ఇప్పుడు రాకున్న ముందు కూడా మీరు ముందు స్థానంలో ఉండాలనేటటువంటిది భోజనం పెట్టుకుంటూ పొగుడుతూ ఉండేవాడు. మేమందరం కూడా ఓహో ఆనందపడేవాళ్ళం. అట్లా దినాలు గడిచిపోయినాయి. ఆ తర్వాత జరిగిన పరిణామము, ఆయన చేసినటువంటి ఏదైతే ప్రామిస్ ఉందో అది నెరవేర్చకపోవడం పట్ల, ప్రతి ఒక్కరికి ఆ మాటలు చెప్పడం పట్ల ఆ తర్వాత వ్యతిరేకం రావడం, వ్యతిరేకం వచ్చిన తర్వాత ప్రభుత్వమే కూలిపోయేటటువంటి పరిస్థితి వచ్చి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి తీరని నష్టం జరిగింది. 100% దాంట్లో నమ్ముకున్నటువంటి, కేసీఆర్ను నమ్ముకున్నటువంటి అనేక మందికి నష్టం జరిగినటువంటి మాట వాస్తవం.
అట్లనే మాటి మాటికి రేవంత్ అన్న దయచేసి మీరు అనబోకండి. ఎందుకంటే ఒక మాట మనం గాలిలో మన సంకల్పాన్ని వదిలినప్పుడు అది జరిగి తీరుతుంది. మరి రేపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తారా, లేకుంటే అద్దంకి దయాకర్ అన్నం చేస్తారా, మీరే నిర్ణయం చేసుకోవాలా. నిన్న మెదక్లో నేనేముందబ్బా, అద్దంకి దయాకరే ఆయన మంచి పొజిషన్లో ఉంటాడు, నా తర్వాత ముఖ్యమంత్రి ఆయన్నే, ముఖ్యమంత్రి ఆయన, దాంట్లో డౌటే లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఆ మాటలని వాళ్ళను రేపు ఏది చెయ్యకపోయినా వాళ్ళు చిన్నబుచ్చుకొని రేపు వ్యతిరేకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ మాటలు మాత్రం బంద్ చేయండి. మీరే ముఖ్యమంత్రి, మంచిగా పరిపాలన చేయండి, అందరికీ సహకారం చేయండి, అందరినీ ఆదుకోండి, అందరినీ ముందుకు తీసుకెళ్ళండి, అందరి మన్నల్ని అందుకోండి. అట్లా నేను చెప్పుకొచ్చేది ఏంటంటే రేవంత్ అన్న, మీరు పంచభూతాలకు అగ్నెస్ట్గా మాట్లాడకండి. ఒకవేళ మాట్లాడితే అది నెరవేర్చే విధంగా మాత్రము మాట్లాడండి. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఏదైతే మాట్లాడతామో అది మీరు మంచి చేస్తే అది జరిగి తీరితే ప్రకృతి మీకు సహకరిస్తుంది, లేకపోతే ఖచ్చితంగా వ్యతిరేకిస్తుంది. నువ్వు కేవలము ఆ పూటకు ఎలక్షన్ల కోసము మాత్రమే మాట్లాడుతున్నవేమో అనేటటువంటిది పంచభూతాల గాలికి తెలుస్తుంది. అప్పుడు మీకు చాలా సమస్యల్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. మీరు లేనిది ప్రామిస్ చేయకండి, ఉన్నదాన్ని అద్భుతంగా తీర్చిదిద్దండి. జనరల్గా అంటారు కదా, ఉన్న దాంట్లో ఇంత పెట్టినా తృప్తి పడతారు, లేనిది ఏదో కోరుకొని అప్పు తీసుకొచ్చేసి కొప్పులు చేసి మనిషి ఏదో తృప్తి చెందడానికి కోసం చేసేటటువంటి విధానాలు మాత్రం తీసుకురాకండి దయచేసి. ఎందుకంటే అనేక సమస్యలతో తెలంగాణ ఇలా కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కేసీఆర్ అనేటటువంటి పాలన అనేక సమస్యల్ని తీసుకొచ్చి పెట్టింది. దయచేసి మీరు మాత్రం ఆ సమస్యల్ని ఒకటి ఒకటి తీర్చి తెలంగాణ ప్రజానికం అద్భుతంగా సస్యశ్యామలంగా ఎలాంటి టెన్షన్లు లేకుండా బతికే విధంగా తెలంగాణ సమాజానికి ఒక ముఖ్యమంత్రిగా మీరు చేయవలసినటువంటి బాధ్యత మీకున్నది. చెయ్యాలని నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ కోరుతూ, నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి చేరే విధంగా ప్రయత్నం చేయండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ. అన్యథగా భావించకండి.